హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
పాపక్క అడగకుండా
ఉంది, అన్నం పెట్టుకుంటుంది. ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట అండి. ఇంకోటి రాత్రి రైస్ అయితే ఉండిపోయింది, రాత్రి రైస్ అయితే ఉండిపోయిందని ఫ్రైడ్ రైస్ అయితే కలిపేస్తున్నాను. మా చిన్నోడు టిఫిన్ చేసి వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. నిమ్మకాయలు కటింగ్ చేయాలి, లేట్ అవుతుంది. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఫస్ట్ ఫ్రైడ్ రైస్కి ఆయిల్ అయితే వేసుకున్నాను. డైలీ వ్లాగే అండి, ఇప్పుడు అందరూ చేసుకుంటేదే. జీలకర్ర అయితే వేస్తా ఫస్ట్. సాయి కరివేపాకు ఉంటే తీసుకురమ్మా, ఉంటే వేస్తాను కరివేపాకు, లేదంటే లేదు. జీలకర్ర వేస్తాను కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి అందుబాటులో ఏది ఉంటుంది అన్నాడు చూసాడా, స్కూల్ టైం అయిపోతుంది మనోడు. వేగిన తర్వాత ఎగ్ రెండు ఉన్నాయి, ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఈ రెండు ఎగ్స్ ఫ్రైడ్ రైస్ ఉడకబెట్టేస్తాను. చికెన్ మసాలా ఉంటే వేస్తా, లేదంటే మామూలు మసాలా వేస్తా. ఉల్లిపాయ అయితే బాగా వేయించుతాం కొంచెం. ఫ్రైడ్ రైస్లో ఉల్లిపాయ వేసి అయితే చేస్తాను అనమాట ఎక్కువగా. కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ అవి ఉంటే వేస్తాను, లేదంటే లేదు. ఇప్పుడు అవేమి లేవు కాబట్టి ఇవి వేసేస్తాను. కారం వేస్తానండి. కారం అయితే వేస్తానండి. రైస్ పెట్టాలి, చారు పెట్టాలి, టమాటా రసం పెట్టాలండి. ఈరోజు టమాటా రసం అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ కర్రీస్ ఉన్నాయి. నిన్న కర్రీస్ చేసింది అమ్మ, ఫ్రైలు, గుడ్డు ఫ్రై, చేపల పులుసు అవి ఉన్నాయనేసి ఈరోజు ఏం వద్దన్నది.
అందుకని టమాటా రసం అయితే చేసేస్తే సరిపోద్ది అనమాట అండి. ఫ్రైడ్ రైస్ చేసి టమాటా రసం పెట్టేసి రైస్ పొయ్యి మీద పెట్టేస్తా, అయిపోద్ది. తొమ్మిది అవుతులకు నేను డ్యూటీకి వెళ్ళిపోతాను.
ఏం చేస్తున్నారు క్యారేజీ?
డ్యూటీకి వెళ్ళి ఇంకా ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ కూడా ఎన్సీడీసీ సర్వే ఉంటుంది, ఈవినింగ్ అయిపోతుంది. అమ్మా
క్యారేజీలో ఏం పెడతావు? క్యారేజీ
అంటే నీకు క్యారేజ్ ఏం పెట్టమంటావు అదే పెట్టాలి.
కొడతా
అదే అమ్మమ్మ కూరేస్తుంది ఫ్రైడ్ రైస్తోనే, అదే గుడ్డు రై ఫ్రై రసం పెడుతుంది.
రసమా
అదే టమాటా రసం మరి అదే,
ఏదో ఒకటి.
లేదంటే ఫ్రైడ్ రైస్ మరి. ఈలోపు అన్నం ఉండల కింద లేకుండా అయితే తీసేసుకుంటాను నేను ఫస్ట్. వేస్ట్ అయితే చేయమండి సాధ్యమైనంత వరకు. మార్నింగ్ ఏదో చేసేస్తాం ఉంటే కనుక, లేదా గేదె దాన అయితే పెట్టేస్తుంది. పాడేయడం అయితే చెయ్యం మేము అంత గమ్మున అన్నాన్ని అయితే. ఏ అంటే దీని విలువ తెలుసు మాకు. ఇంకా తప్పని చోట అయితే ఏం చేయలేము. ఇక్కడైతే ఇంటి దగ్గర అయితే సేల్స్ అయితే చేసేస్తాం మొత్తం. మా నాన్న, మా మా అబ్బాయి, మా అమ్మ, నేను. మా చిన్నోడు ఆల్రెడీ టిఫిన్ చేస్తాడు కాబట్టి ఇంకా చేయాలి. సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇదే మా మార్నింగ్ టిఫిన్ అనమాట ఈరోజు. నిమ్మకాయ అయితే కోసం చూసారా, గింజలు లేకుండా రసం మాత్రం బాగా వస్తుందండి. చూసారా మంచి బలా వస్తుంది రసం. అబ్బబ్బబ్బబ్బబ్బా, నిమ్మరసం చూస్తుంటే నోరు వస్తుంది. ఇంకోటి వేద్దాం, మరి ఒకటైతే పులుపు తక్కువ ఉంటుంది కదా, ఎక్కువ తినకూడదు అంటారు. నిమ్మకాయలు ఎప్పుడు ఫ్రైడ్ రైస్ లేదండి మాకైతే.
అయిపోయింది. ఈలోపు టమాటా రసం అయితే పెట్టేస్తా. టమాటా రసం ఎలాగనుకుంటున్నారో, టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు శుభ్రం వాటర్లో పిసి కడిగి పిసికేసుకుంటాను. కడిగి టమాటా రసానికి అయితే ఇది పెట్టేస్తాను. ఇందులో బెండకాయ వేస్తా. ఇది మార్నింగ్ టిఫిన్ ఇదంతా చూపించేదానికి అవ్వదు కదండి. గిన్నెలన్నీ బయట ఉన్న తోముకోవాలి. వీడియోలు అవి అన్నీ చేయడంతో ఎక్కడే వదిలేసాను. అయిపోయిందండి. సరే, రసం అయితే పెట్టేద్దాం. ఇక్కడ లైట్గా చింతపిక్క వేద్దాం. ఇదిగోండి, టమాటా రసానికి అయితే చింతపిక్క అయితే కొద్దిగా పిసికాను. వాటర్ ఇంకా వేస్తానండి, ఫస్ట్ కొద్దిగా వేసాను. చింతపండు వేసుకోరు సాధ్యమైనంత వరకు, కాకపోతే టమాటాలు కొద్దిగా పులుపు ఉంటాయండి అన్నట్టుగా వేసాను. మరీ పుల్లగా ఉన్న మా నాన్నగారు తినరు, అదే భయం. ఇంకండి, టమాటాలు అయితే ఇలాగైతే శుభ్రం పిసికేసి స్కిప్ చేయకుండా అయితే నా వీడియోని అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేను కూడా ఫాస్ట్ పెట్టకుండా, స్పీడప్ పెట్టకుండా ఎలా తీసింది అలాగే పెట్టేస్తాను ఇక్కడ నుంచి వీడియో అయితే. ప్లీజ్ లైక్ చేయండి. డైలీ వ్లాగ్స్ నేను మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తాను అవే రొటీన్గా పెడతా ఉంటాను. ఏదోటి అదో జరుగుద్ది. ఏ అంటే ఇప్పుడు ఎప్పుడు చేస్తాను, అప్పుడప్పుడు చేయడం మానేస్తుంటే వ్యూస్ పడిపోతూ ఉంటున్నాయి. ఇక్కడ నుంచి ఏదో రకం చేద్దాం అనుకుంటున్నాను, నాకు కుదరట్లేదు. నేను డ్యూటీ పక్కన ఇంట్లో పని కంగారు కంగారుగా చేసుకోవడం. బై మిస్టేక్ ఎప్పుడైనా ఒక రోజు రెండు రోజులు పెట్టకపోయినా మళ్ళీ కంటిన్యూ అయితే పెడతా ఉంటాను. అదే పనిగా ఫోన్ వాడటం వల్ల కూడా హ్యాంగ్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఏం చేస్తాం.
ఇంకా నేను చేసే సర్వే గురించి కూడా ఒక వీడియో తీద్దాం అనుకున్నా. ఆశా వర్కర్గా మీరు ఫీల్డ్లో ఏం చేస్తారని ఆల్రెడీ కొంచెం చెప్పాను ముందు వీడియోస్లో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చేసే ప్రస్తుతం చేసే సర్వే గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఎన్సిడిసిడి అంటే బీపీ, షుగర్, క్యాన్సర్స్, మొత్తం నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, ఇవన్నీ కలిపి సర్వే చేస్తున్నాను అనమాట. దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్లో ఉంటే మా ఏఎన్ఎం గారు, మేము, మా ఎంఎల్హెచ్పి మేడం వెళ్తామన్నమాట. ఏం అడుగుతాం ప్రతి ఒక్కరిని, ఏం చేస్తాం అన్నది ఒకటి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. లేదంటే ఇలా వంట చేసినప్పుడన్నా ఇందులో పెట్టాలి కంపల్సరీ. అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిందనమాట అండి. చాలామందికి ఇప్పుడు ఆడవాళ్ళలోని క్యాన్సర్స్ ఎక్కువ వస్తుంది, చెప్పట్లేదు. చెస్ట్ క్యాన్సర్, అదే చెస్ట్కి ఛాతి ఛాతీలో పిక్కల కింద ఉన్న చెప్పకపోవడంతో అది క్యాన్సర్లు దించే అవకాశం ఉంటుంది. గర్భంలోనేమో అదే గర్భాశయంలోనేమో రాళ్ళు ఉన్నాయంటారు కదా, ఏంటి ఈ కాయ ఉందంటారు, అది కూడా క్యాన్సర్లు దింపే అవకాశాలు ఉన్నాయి. అలాంటివి చెప్పట్లేదు. చెప్ నోటి ద్వారా అడిగినా కనీసం చెప్తారేమో, చెక్ చేస్తే మేము అనేసి ఈ సర్వే గవర్నమెంట్ అయితే పెట్టిందనమాట. అలాగని చెప్తారేమో అనేసి చూద్దాం. ఎందుకంటే మన ఆంధ్రలోనే క్యాన్సర్ కేసులు ఎక్కువ ఆడవాళ్ళలో, అది బాగా గమనించలేదు కానీ ఆడవాళ్ళలో మరీని, అందుకనేసి సర్వే మొదలుపెట్టారు. నేను వీడియో అయితే స్కిప్ చేయట్లేదండి, ఇంకా స్కిప్ చేయాలనుకోవట్లేదు కూడా. ఎలాగున్న వీడియో అలాగ పెడతాను, చూస్తారు చూసేంత వరకు కూడా. ఇంకోటి నేను టమాటా రసం పెడతా మీకు నేను చేసి. ఇంకోటి ఎన్ఎల్ఈపి సర్వే అంటే లెప్రసీ సర్వే, అంటే దానికి సంబంధించి ఏంటంటే కుష్టి వ్యాధి అని అనకూడడానికి లేదు కానీ దానికి సంబంధించి సర్వే అనమాట. మచ్చలు ఉంటాయి అనమాట, ఒంటి మీద గోధుమ కలర్లో మచ్చలు ఉంటాయి. ఆ మచ్చల మీద స్పర్శ ఉండదు, దురద ఉండదు, చెమట పట్టదు. అటువంటి మచ్చలు ఎవరైనా ఉంటే ముందుగానే ట్రీట్మెంట్ అయితే ఇస్తే అది ఎక్కువ అవ్వకుండా, అంటే అది ఎక్కువ అవడం ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఒకవేళ చేతి మీద వచ్చింది అనుకోండి, ఆ చేతి అలా ప్రమాదం సంవత్సరాలు గడిచే కొలిది ఇదంతా అలా ఎక్కువైపోయి వేళ్ళు ఇలా వంకర్లు పోతాయి అనమాట అండి. ఆ వేళ్ళు అయితే వంకర పోకుండా ఉండడానికి అదే తర్వాత వాళ్ళకి సీరియస్ కూడా అవుతుంది, ఇంకా తర్వాత చనిపోయే ప్రమాదం వరకు ఉండొచ్చు. ముందుగానే ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ మచ్చ పోదు కానీ అక్కడ ఆగిపోద్ది అనమాట. అందులో అందులో ఉన్న క్రిమి చనిపోద్ది. క్రిమి చనిపోతే ఆ మనిషి నీరసం తగ్గు. కోర్స్ అయితే ఉంటుందండి, ఆరు నెలల కోర్సు ఒకటి, పన్నెండు నెలలు ఒకటి, ఒకటి పీబీ ఒకటి, ఇంకోటి ఎండిటీ. ఈ రెండు కోర్సు ఉంటే పీబీ అంటే పర్లేదు కొద్దిగా తొందరగా తగ్గిపోద్ది, ఎండిటీ అంటే కొంచెం రేర్ కేసు అనమాట. ఇంకా ఉన్నాయి మేము చేసే సర్వే అన్నట్లు ప్రస్తుతానికి ఈ రెండు, ఇంకోటి స్కూల్ స్క్రీనింగ్ అనమాట పిల్లలకు సంబంధించి. ఏదో మీకు వీడియోలో అలా చేస్తూ చెప్తున్నాను అంతే, డీటెయిల్గా చెప్పాలంటే టైం తీసుకుంటుంది.
టమాటా రసం అయితే పెట్టానండి, మరుగుద్ది లోపు. ఇందులో కొంచెం బెల్లం కూడా వేసేద్దాం. బెల్లం కూడా వేసేసి బయట గిన్నెలు ఉన్నాయి, రైస్ పెట్టాలి నేను. రైస్ కూడా పెట్టేసుకుంటే నాకు డ్యూటీ టైం అవుతుంది కాబట్టి వీడియోస్ ప్లస్ అన్నీ చేసుకుంటేనే కదా చేసుకోవాలి, చేసుకోకపోతే ఎలాగా, తప్పట్లేదు. బెల్లం కూడా వేసాను. రసంలో బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. మా అమ్మ చల్లగుత్తులు వండమంటుంది, నేను చల్లగుత్తులు వండితే బెల్లం మాత్రం వాడేస్తున్నాను శుభ్రంగా. చల్లగుత్తులు ఉండమ్మా అన్నది, చల్లగుత్తులాగే ఉన్నదమ్మా అన్న. సర్లేండి, ఓకేనా. రసం మరిగాక చూపిస్తాను. ఈలోపు బయట గిన్నెలు అవి ఉన్నా వంట అన్నం అయితే పెట్టేసుకుని వస్తాను పొయ్యి మీద. రైస్ అయితే పెట్టాను చూసారా, పొయ్యి మండుతుంది. పొయ్యి మీద అన్నం కూర అయితే పొయ్యి మీద వండుతాను సాధ్యమైనంత వరకు. గ్యాస్ అయిపోతే మళ్ళీ తెచ్చుకోవడం కష్టం కాబట్టి పుల్లలు తెస్తారు కదా మాకు దొరికితే. చారు అయితే మరుగుతుంది చూసారా, టమాటా రసం అయితే. ఇప్పుడు నేను ఈలోపు టిఫిన్ అయితే చేసేస్తా. ఫ్రైడ్ రైస్ చూసారుగా ఇందాక చేసాను. టిఫిన్ చేసేసి కరివేపాకు అయితే వేసుకుంటున్నాను అనమాట, రెమ్మల పరంగా లేకపోతే. చారు అయితే మరిగిపోయిందండి, టమాటా రసం అయితే. ఈలోపు పక్కన టీ పెట్టాను అనుకోండి, అది ఇంకో విషయం. చారు తీసేసుకుని మనం ఇది జావ అయితే నాన్న కాసి చూసారు, సోడి జావ ఇదిగో కనిపించట్లేదు అనుకుంటా. సోడి జావ అయితే నాన్నకు కాసించా, మజ్జిగ కలిపి ఇవ్వాలి. ఇది అలా పక్కన పెట్టేసి ఇది దించేసి చారు తాలింపు పెట్టేసేసి మా అమ్మ కొబ్బరి పువ్వు, మందారాకులు, మందార పువ్వులు, మెంతులు కలిపి వేపేసి నూనెలో వేస్తుంటాను జుట్టు నల్లగా అవడానికి, అలాగే ఎదగడానికి. రెండునా అంతేనా? చారు తాలింపు అయితే అయిపోయింది. దామా ఇది చూసుకో, వంట చూసుకుంటాను. అదే ఎలాగో తెలియదు కదా మళ్ళీ తీరా అది ఇది కానీ.
అవి దోరగా అయిపోయి తీసేయాలి.
ఇయ్యా మెంతులా
దోరగా అయిపోయి దాంట్లో వేసేసి అప్పుడు ఇవన్నీ నూనె వేసేస్తా.
దోరగా ఎగినాయి మెంతులు.
వేసి అందులో వేసి
సరే ఆయిల్ వేసుకో అయితే. కొబ్బరి నూనె తలకు ఆయుర్వేదం, తలపోటు రాకుండా జుట్టు నల్లగా ఉండడానికి ఎలవడానికినా. అందులో వేసేయడమేనా? మరి ఇదప్పుడు వేస్తావా?
మరిగాల అది.
అది మరుగుతున్నప్పుడు ఈ వేస్తావు అంతేనా? వేసుకుని లోపు నేను ఇనుప మార్చుకుంటాను, చూసుకో.
నీరు నీరు రావాలి.
టీ మరుగుపంది, సాయంత్రం కూడా అదే. అన్న ఇంకా పొంగు రాలేదు కదా, పొంగు వస్తుందా?
పంపంటే చీటకు అవుతుంది, శానాలు వచ్చేస్తుంది.
వీడియో కూడా లేదు, ఆన్ చేస్తానులే వీడియో.
పోలే పడిచేసి వదిలే.
అక్కడ అన్నం ఉంది, నాకు ఎందుకంటే నీ మొహం వేస్తాను. ఇంకోండి ఫుల్ మెంతులు, మెంతులు కూడా వేసానా? వేయొద్దా? పైన వేస్తావా మెంతులు? టీ మరబెట్టి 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 లేచిన కట్టా అంటున్నాను. సాయంత్రం తాగుదాం. వస్తున్నా, నేను ఆఫ్ చేస్తాను. అలా మరిగిన తర్వాత అండి మెంతులు తర్వాత పైన వేసుకోవాలంటది. మనం ఆయిల్ వడపెట్టేసుకున్న తర్వాత అందులో మెంతులు వేసుకుని పాముకోవాలి. మీకు చూపిస్తాను అది కూడా తర్వాత. ఇప్పుడు నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతాను కదా, అందుకనేసి టైం అయితే అయిపోయింది, తొమ్మిది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా ఈ పువ్వు అన్నదే బాగా నల్లగా అయితే అయిపోవాలి. నల్లగా అయిపోయింది కాబట్టి ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మెంతులు వేసుకోవచ్చు. ఇది హెయిర్కి, అంటే జుట్టుకి, జుట్టు నలుపు వస్తుంది, తలపోటు అది తగ్గుద్ది, అలాగే జుట్టు ఎదుగుద్ది, ఊడిపోదు అనమాట. ఓకేనండి, ఇంకండి డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాను. సర్వే చేసుకోవాలి, ఎన్సిడిసిడి, ఎల్ఎన్పి, ఎన్ఎల్ఈపి సర్వే రెండు కూడా చేసుకుంటాను.
ఇదిగోండి చల్లారిన తర్వాత ఇగో మొత్తం మెంతులు కూడా వేసేసారనమాట, మొత్తం అనమాట అండి. Okay friends.